రోజు వడ్ల బస్తాల మీద కూర్చునే లింగయ్య ఒకరోజు పొద్దున్నే ఆయన భార్య వెంకమ్మతో కలిసి ఇంటి ముందు కూర్చుని టీ తాగుతూ ఏదో చెబుతున్నాడు.
ఏమే ఎంకమ్మ, ఈ మధ్య ఎందుకో ఏదో పోగొట్టుకున్నట్టు ఉంటుందేమే. పొద్దున్నే లేవటం, వడ్ల బత్తాల మీద కూకోవటం, దాని మీద నుండి పైకి కిందకి జారటం, ఉండేలతో యాప చెట్టు మీద కాకుల్ని కొట్టటం, తాత ముత్తాతలు తలుచుకోవటం, ఎంతలో ఆ పాల దొంగ చచ్చినోడు రావటం, ఆ తెంగరోడితో ఏదో మాట్లాడటం, మళ్ళీ చీకటి పడేసరికి ముద్దపప్పు వేసుకుని అన్నం తినటం, మళ్ళీ గుర్రు పెట్టి నిద్రపోవటం, మళ్ళీ లేవటం, మళ్ళీ బట్టలు బత్తాలు ఎక్కటం. ఏందే ఇదే ఈ గోస అంతేందే? పాడిందే పాడరా ఇంకేదో అన్నట్టు ఏంటి బతుకో? ఒక కొత్తదనం లేదు, పాలు లేదు, ఎందుకెట్ట అనిపిస్తుంది నాకు. ఇప్పుడు ఏం చేయమంటే నన్ను?
దీనినే పనిపాట లేకపోవడం అంటారు. అసలు తప్పు మీది కాదండి, తప్పంతా మీ తాత ముత్తాతలది. ఎందుకంటే మీకు నాలుగు తరాలకు సరిపడా ఆస్తి ఇచ్చిపోయారుగా, అందుకని ముందు వాళ్ళననాలి. అన్నీ ఉండటం వలన మీకు కష్టపడి పని చేయాల్సిన అవసరం లేక మీ మనసంతా మొద్దుబారిపోయి మీకు అలా అనిపిస్తుందన్నమాట.
ఒసే ఎంకమ్ము, నాకు కోపం వచ్చిందంటే ఇల్లు కూలగొడతా. అప్పుడు కొత్త ఇల్లు కట్టేదాకా డేరాలు కట్టుకొని ఉండలేక నువ్వే ఇబ్బంది పడతావు ఎర్రి మొహం. లేకపోతే మాట్లాడితే మా తాత ముత్తాతలు మేము పడి ఏడతావే ఎర్రి మొహం. ఏమన్నంటే నన్ను కానీ ఇంకోసారి మా తాత ముత్తాతలు ఏమన్నా అన్నామంటే అప్పుడు చెప్తాను ఈ సంగతే. మళ్ళంట ఏమో చెబుతుంది, నాకు పని పాట లేదని ఈవిడ గారు అంటుందన్నమాట. అసలు పొద్దున్న దాకా వడ్ల బత్తాలు మేకుకోవటం ఎంత కట్టమో నీకు ఏమన్నా తెలుసా నీ ఎంకమ్మ? కింద నుంచే ఆ బత్తాల్లోంచి ఎంత ఏడొచ్చిందో తెలుసా నీకు? ఎట్టుంటుందో తెలుసా నీకు? కొత్త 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 ఉడికిపోద్దే. అది సర్లే కానీ ఎంకమ్మ, కొత్తగా ఏదైనా చేసి పది మందిలో మంచి పేరు తెచ్చుకోవాలనుందే, దానికి ఏమైనా ఉపాయం ఉంటే చెప్పరాదు? నా బుజ్జికొండ, నా బుర్రికొండ.
దీనికి ఒక ఆలోచన ఉందండి. ఈ మధ్య కవులు, కళాకారులు, గాయకులు తమ పాండిత్యాన్ని నలుగురిలో ప్రదర్శించి ఎంతో మంచి పేరు తెచ్చుకుంటున్నారు. మీరు కూడా అలాగే ఏదైనా కొత్త విద్య నేర్చుకుని నలుగురితో ప్రదర్శించండి. అందరూ మిమ్మల్ని ఎంతో మెచ్చుకుంటారు. సమాజంలో ఎంతో పేరు ప్రఖ్యాతలు కూడా వస్తాయి.
వామ్మో, నువ్వు వాటి పేర్లు చెప్తుంటేనే తుమ్మకంపలో జారి పడ్డట్టు అనిపిస్తుంది. అలాంటివన్నీ నాకు అబ్బుతా అంటనే. వామ్మో, ఇప్పుడు ఎట్టనే నాకేమో ఉండేళ్ళు రాయి పెట్టి కొట్టం తప్ప ఇంకేమి రాదుగా. మరి ఇప్పుడు ఏం చేయమంటావే?
అట్లా అంటే మీ పేరెలా వచ్చుద్దండి? ఆ కళలు నేర్చుకున్న వారికి కూడా మొదట్లో మీలాగా ఏమీ రాదు. వాళ్ళంతా ఎంతో కష్టపడి సాధన చేసి వాటిని నేర్చుకున్నారు. మీరు కూడా అలాగే ప్రయత్నం చేయండి.
అవునే, నువ్వు చెప్తుంటే నా గుండెల్లో అగ్నిపర్వతం బద్దలైపోతున్నట్టుందే. నువ్వు చెప్పినట్టు అన్ని నేర్చుకుంటానే, గొప్ప పేరు తెచ్చుకుంటా. అమ్మో, ఈ శుభ సందర్భంలో మా తాత ముత్తాతలకు ఒకసారి ప్రణామం చేయాలి. ప్రణామం. శ్రీయత గారు తాత గారికి, మరి ముత్తాత గారికి, మరి తండ్రి గారికి ఉండి లింగ ప్రణామం చేస్తున్నాడు. ప్రణామాలు. ఇవాళ రోజున మా ఎంకమ్మ గారు నన్ను కట్టపడి విద్యలన్నీ నేర్చుకోమంటుంది కాబట్టి నేను చేసే ఈ పోరాటంలో నాకు విజయం కలిగేలా చూడమని ప్రార్థన. అమ్మయ్య, ఇప్పుడు నాకేం కాదన్నమాట, నాకేం కాదు, నాకు అన్ని వచ్చేస్తాయి అనమాట, అన్ని వచ్చేస్తాయి.
అలా లింగయ్య పది మందిలో పేరు తెచ్చుకోవడం కోసం కవిత్వం సాధన చేశాడు. రోజు పొద్దున్నే లేచి గ్రంథాలను ముందేసుకుని కుస్తీ పట్టేవాడు, గానం సాధన చేసేవాడు. దానికోసం ఊరి బయట నక్కల బండ ఎక్కి పొద్దుందాకా ఏవేవో కూని రాగాలు తీసేవాడు. ఇంకా సంగీతం నేర్చుకోవాలనుకున్నాడు. రెండు తబలాలు తెచ్చుకుని రోజంతా కష్టపడి వాయించేవాడు.
బంబక్ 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 ఇట్ట కొడతంటే భలే గమ్మత్తుకుందా.
నృత్యం సాధన చేసేవాడు. పొద్దున్నే లేచి మల్లమ్మ వాగు దగ్గరకు వెళ్లి ఒంటరిగా నృత్యం చేసేవాడు.
తక్కడదాం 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 నాకు వచ్చేసిందే నాకు వచ్చేసిందే తక్కడదాం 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 తక్కడదాం.
అలా ఎన్నాళ్ళో ప్రయత్నం చేశాడు. కాని ఏదీ వంటబట్టలేదు. పాపం లింగయ్య బాధపడ్డాడు. అందరికీ నేర్చుకుంటే అన్నీ వస్తున్నాయి, నేనింత కష్టపడ్డా ఒక్క విద్య కూడా రాలేదని కుమిలిపోయేవాడు. భార్య వెంకమ్మ వద్ద కూర్చుని తన బాధ చెప్పుకున్నాడు.
ఏమే ఎంకము, నా గాచారం ఎట తగలబడదేమే? రెయిన్బోలు ఎంత కట్టపడ్డా ఒక విద్య కూడా అబ్బలేదేమే. ఎగిరెగిరి కాళ్ళు నొప్పి పెడుతున్నాయి, డప్పులు కొట్టి కొట్టి చేతులు నొప్పి పెడుతున్నాయా. అరిచి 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 గొంతు అంత నొప్పి లేస్తుంది. ఇప్పుడు నన్ను ఏం చేయమంటాయా? నాకు అందరిలో పేరెట్టొచ్చుద్దా?
ఏమండి, కళలు నేర్చుకుంటే వచ్చేవి కాదు, అవి సహజంగా రావాలి. మీరేం బాధపడకండి. మీకు ఉపాయం చెబుతాను. ఏంటంటే, ఈ రోజుల్లో కళాకారుల కంటే వారిని సన్మానించే వాళ్లే ఎక్కువ పేరు తెచ్చుకుంటున్నారు. కాబట్టి మీరు నెల నెల ఒక కళాకారునికి మీ పేరిట సన్మానం చేయండి. అప్పుడు మీకు బోలెడంత మంచి పేరు వస్తుంది.
అమ్మయ్యా, భలే పని చెప్పినాయి అక్కమ్మ. అసలు ఈ తలకాయ చూస్తే గింతంత ఉంటది కానీ ఇన్ని మంచి ఆలోచనలు ఎట్టొస్తాయి నీకు? నువ్వు నా బుజ్జికొండవే, అన్ని నా ఆలోచనలే నా బుజ్జికొండకే, నా బుర్రికొండ. మా ఎంకమ్మకి అన్ని నా పోలికలే.
నువ్వు నాకింత గొప్ప సలహాలు చెప్తున్నావు కాబట్టి నీకోసం ఈ ఆప్సెట్ ఎక్కి మంచి పండు ఆపకాయలు కోసుకొత్తనే. తినే తిను, భలే తీగుంటే. అమ్మయ్యా, నాకు ఇప్పుడు మంచి పేరు వచ్చిద్దన్నమాట. ఎలా నేను పోలైపోయి ఆ గొప్ప కళాకారుని కలిసి నువ్వు చెప్పిన గొప్ప ఆలోచన అమలు చేస్తానే. ఆ తాతగారు, ఆ ముత్తాత గారు, నాకు మంచి పేరు వస్తుందండి.
అలా లింగయ్యకు భార్య వెంకమ్మ చెప్పిన సలహా బాగా నచ్చింది. వెంటనే పోలయ్యను వెంటబెట్టుకుని కళాకారులను కలుసుకోవటం కోసం బయలుదేరాడు.
వందనాలు వందనాలు ఎంకమ్మ గారికి వందనాలు, కళాకారులకే వందనాలు, నాకు మంచి పేరు వస్తుందండి వందనాలు, నేను గొప్ప అయిపోతున్నా వందనాలు, ఇప్పుడు ఎక్కడికి పోతున్నా వందనాలు, మళ్ళా మోగిలో దొగుతా వందనాలు. అవును రే పోలయ్య, ఇప్పుడు మనం ఎక్కడికి పోతున్నారా? ఏదో నడుతున్నాం కానీ ఎడిపోతున్నా తెలియట్లేదురా. యాడికి పోతున్నాం అబ్బా? ఆ గుర్తొచ్చింది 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 గుర్తొచ్చిందిరా, మనం కళాకారుల కోసం పోతున్నాం అన్నమాట. ఒరే పోలయ్య, ఇంతకే ఈ కళాకారులని వాళ్ళు ఎక్కడుంటారా? నీకేమన్నా తెలుసారా? తెలిస్తే కొంచెం చెప్పరా అదిరా. ఇవాళ మా ఇంట్లో ముద్దపప్పు వేసి మాడికే బద్దేసి అన్నం పెడతారా నీకు? కొంచెం చెప్పురా నా బుజ్జుకొండ.
కళాకారులు అంటే మాటలు కాదు బాబు గారు, వాళ్ళు చాలా గొప్పోళ్ళు అన్నమాట. ఒకసారి ఓబులేస్కి ఎవరో చెప్తుంటే విన్నా బాబు గారు, వాళ్ళు ఒకసారి ఓబులేస్కి తేనె తీసుకొని వస్తుంటే పాతర్లపాడు బడి దగ్గర కనపడ్డారంటే అండి. అమ్మో నాకు తెలియదండి, ఇది నాకు తెలియదు బాబు గారు. ఓబులే చెప్పిండు, అమ్ముతాడు అమ్ముతాడు బాబు గారు, అమ్ముతాడు అమ్ముతాడు, ఇది వాడే చెప్పిండు బాబు గారు, నాకు తెలియదు. పాతరపాడులో ఉన్నారంటే అండి, అమ్మ చూసినంటాడు, నాకు తెలియదు బాబు గారు, నాకు తెలియదు బాబు గారు.
అలా పోలయ్య కళాకారుల ఫలానా ఊరిలో ఉంటారని చెప్పాడు. లింగయ్య వారిని కలుసుకోవడానికి పాతర్లపాడు బయలుదేరాడు.
వందనాలు వందనాలు కళాకారులకే వందనాలు, పాత్రల పాడికే వందనాలు, అక్కడ వాళ్ళు లేకపోతే వందనాలు, పోలైకుంటది వందనాలు, నా గొప్ప పేరు వచ్చుద్దంట వందనాలు, నా మొహం అందరికి తెలుసుద్ది వందనాలు.
అలా లింగయ్య పోలయ్య చెరువుగట్టు మీదుగా చాలా దూరం నడుచుకుంటూ ఊరు చేరి బడి దగ్గరకు వెళ్లారు. అక్కడ నిజంగానే ఒక కళాకారుడికి సన్మానం జరుగుతుంది. కార్యక్రమం అయ్యేంత వరకు వేచి ఉండి లింగయ్య అతడిని కలిశాడు.
నమస్కారాలండి. నన్ను ఉండేళ్ళంగా అంటారండి. నాకు మా తాత ముత్తాతలు ఇచ్చినంత బోల్డ్ అంత ఆస్తి ఉంది. అట్టాగే ఉండేళ్ళు రాయి పెట్టి కొట్టానంటే ఎంత మాల పెట్టైనా దెబ్బకి కింద పడుద్ది. అట్టాగే వడ్ల బత్తాల మీద జుర్రు జారుతానండి. ఒక రకంగా చెప్పాలంటే నేను కూడా పెద్ద కళాకారునేనండి. అందుకే ఆ మమకారం కొద్దిగా మీ బోటోళ్ళని సన్మానం చేద్దాం అనుకుంటున్నానండి. మీరు ఒప్పుకుంటే ఇవాళే లగ్గం ఖాయం చేస్తా.
చూడు నాయన లింగయ్య, నీ ఆలోచన నాకు బాగా నచ్చింది. అయితే నన్ను సన్మానించేటప్పుడు నా గొప్పతనం అర్థం చేసుకున్న వారు పక్కన ఉండాలి. వేదిక మీద ఏ కారణంగా నాకు సన్మానం జరుగుతున్నది చెప్పగలగాలి. అలాంటి వాళ్ళను సిద్ధం చేశావా మరి?
ఒరి పోలయ్య, ఇప్పుడు ఆయన గారు మాట్లాడింది ఏం భాష రాజా? ఏదో గొప్పతనం అంటాడు, అర్థం చేసుకోవాలంటాడు. నాకు ఒక్క ముక్క అర్థం కాలేదురా. నీ బుజ్జి బుర్రకేమైనా అర్థమైందారా?
నాకు కూడా ఏదో కొద్ది కొద్దిగా అర్థమైంది బాబు గారు. అయితే ఆయన ఏమంటున్నారంటే అది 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 ఆయనకు సన్మానం చేసేటప్పుడు ముందు ఆయనకు పేరు రావాలంటే అండి, అంటే ఆయన గురించి గొప్పలు చెప్పాలంటున్నాడు బాబు గారు. అంతేనండి? అమ్మో అంతే బాబు గారు, అంతే బాబు గారు, అమ్ముతాడండి, నాకు అంతే అర్థమైందండి. అమ్మో అంతే అర్థమైందండి.
వామ్మో, వీరుని పట్టుకొని అంత మాట అన్నాడు అన్నమాట. నా సంగతి ఆయనకు సరిగా తెలియదు. నా కోపం వచ్చిందంటే వామ్మో వద్దులే, ఆ పెద్దోళ్ళని అట్ట అనకూడదు అన్నమాట. ఏమంటే మీ పేరు మీ గొప్పతనాలు చెవికి ఎక్కించుకోనే మిమ్మల్ని నేను ఎంపిక చేశానండి. అందుకనే బయట వాళ్ళు ఎందుకండి, ఇంకా నేనే మిమ్మల్ని సన్మానిస్తాను. పోదాం పాయిండి మా ఇంటికి.
లేదు లింగయ్య, దీనికి నేను ఒప్పుకోను. నీకు కళల గురించి బొత్తిగా తెలియదు కాబట్టి నన్ను సన్మానించే అర్హత నీకు లేదు. కళాకారుడికి సన్మానం కంటే కూడా తనకెవరు సన్మానం చేశారన్నదే ముఖ్యం. ముందు నువ్వు సరైన న్యాయ నిర్ణేతలను సంప్రదించు, ఆ తర్వాత నా వద్దకురా, సరేనా?
ఆ పండితుడి మాటలకు లింగయ్య ఎంతో నిరుత్సాహపడ్డాడు. చేసేదేమీ లేక ఇంటి దారి పట్టాడు. ఇంటికి వచ్చి భార్యకు ఈ విషయం చెప్పాడు.
వస్తే ఎంకమ్మో, ఈ పోలై దొంగ చచ్చుడు మాటలు నమ్మి ఆ ఊళ్ళో పండుతుంటే పొయ్యి కలిసానే సన్మానం చేస్తారు రమ్మంటే నన్ను పట్టుకున్నానా మాట్లాండే, నాకేం తెలియదంట. నేను సన్మానం చేయటానికి పనికిరానంటున్నా. ఇంకా ఎన్నో మాటలన్నాడు నన్ను. ఇప్పుడు ఏం చేయమంటవే నన్ను?
అయ్యో అలాగా, మిమ్మల్ని పట్టుకుని అన్ని మాటలంటాడా? నేను పక్కన ఉండుంటే ఆయన సంగతి చెప్పేదాన్ని. ఆయన మన డబ్బులు ఖర్చు పెట్టుకుంటున్నాం కాబట్టి కళాకారుడిని ఎన్నిక చేసే హక్కు మీకే ఉండాలి. సన్మానంలో ముందు మీరే ఉండాలి. అప్పుడే మీకు పేరు వస్తుంది. వెతుకుదాం, ఇంకా చాలా మంది కళాకారులు ఉంటారండి.
అబ్బా భలే చెప్పావు ఎంకమ్మా, నా బాధ నువ్వేనా అర్థం చేసుకున్నావే. ఈ పోలే దొంగ సచ్చాడు పక్కనుండు గాని ఆ గుడ్లు మిటకరించుకుంటే అట్నే చూస్తాడు, కానీ నువ్వు తెరిచి ఒక్క మాట కూడా మాట్లాడలేదే. అమ్మయ్యా, ఇప్పుడు నాకు ఒకసారి వడ్ల బత్తాల మంచి జారినంత సమ్మగా ఉందే. ఒకసారి వడ్ల బత్తాల మీద జారాల, మళ్ళీ జారాలి ఇవాళ. ఇప్పుడు ఇప్పుడు ఒకసారి జారాల. జర్ర జర్ర. అబ్బా మా ఎంకమ్మ ఎంత మంచి మాట చెప్పిందో. మళ్ళొకసారి జారాల. జర్ర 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 జర్ర. అబ్బా మా ఎంకమ్మ ఎంత మంచి మాట చెప్పింది.
మీకు మా ఛానల్లోని స్టోరీస్ అన్నీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ thank you అండి.